జువ్వాడి శ్రీకాంత్, తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి కామారెడ్డి జిల్లా అధ్యక్షులుగా కొనసాగుతా ఉన్నా. కొత్తగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి మా రజక సమాజానికి, మా రజక సమాజం కొంత ఆందోళనకు గురవుతా ఉన్నది. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రజక వృత్తిపై ఆధారపడ్డటువంటి కుటుంబాలకు 250 యూనిట్ల ఉచిత కరెంటును వారు అమలు చేయడం జరిగింది. దాంట్లో కామారెడ్డి జిల్లాలో బాన్సువాడ, జుక్కల్, కామారెడ్డి, ఎల్లారెడ్డి ఈ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మండల కేంద్రాల్లో అక్కడక్కడ లైన్మెన్లు కావచ్చు, ఏఈలు కావచ్చు, మా యొక్క వృత్తి చేసుకుంటున్నటువంటి షాపుల దగ్గరికి వెళ్ళి కనెక్షన్లు కట్ చేస్తూ ఉన్నారు. దానిపైన రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైనటువంటి వారి యొక్క వైఖరిని తెలియాలని చెప్పి తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి విజ్ఞప్తి చేస్తూ ఉంది. అట్లనే 2016 సంవత్సరంలో ఈ రాష్ట్ర శాసనసభలో స్వయాన ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో వృత్తిపై ఆధారపడ్డటువంటి తెలంగాణ రజక సమాజం రజకులు ఎవరైతే 50 సంవత్సరాలకు వయసు పైబడినటువంటి వారున్నారో వారికి జీవన భృతిని ఇవ్వాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. మేము ఈరోజు వారికి అదే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో 50 సంవత్సరాల వయసు పైబడినటువంటి రజక కుటుంబాల రజకులు ఎవరైతే ఉన్నారో వారికి జీవన భృతిని ఇస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలియాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లనే ఆనాడు ఈ రాష్ట్ర అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ఇచ్చినటువంటి విజ్ఞప్తులను వారు స్వీకరించి ఆనాడు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రజక సమాజాన్ని ఎస్సీ జాబితాలో చేర్చాలని చెప్పి వారు మాట్లాడడం జరిగింది. వారికి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఆనాడు మీరే కదా స్వయాన అసెంబ్లీలో రజక సమాజాన్ని ఎస్సీలలో చేర్చాలని చెప్పేసి మీరు మాట్లాడడం జరిగింది. ఆనాడు మాట్లాడినటువంటి మాటను మీరు నిలబెట్టుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై ఎల్లమ్మ, జై రజక.
తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి కామారెడ్డి జిల్లా రాజంపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో మరి ఈరోజు జిల్లా అధ్యక్షులు మచ్చర్ల శ్రీకాంత్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులుగా గోపి రజక మేము హాజరు కావడం జరిగింది.
ఆనాడు 1984లో ఇందిరాగాంధీ ఏదైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చిందో 56/1984 ఆర్డినెన్స్ని మరి దాన్ని అధ్యయనం చేసి ఈ కేంద్ర ప్రభుత్వము మరి అలాంటి ఆర్డినెన్స్ని తీసుకురావాలని చెప్పి ఈ దేశంలో ఉన్నటువంటి 12 రాష్ట్రాల్లో రజకులు ఓబీసీలో కొనసాగుతున్నారు. వారిని ఏకపక్ష ఒకేసారి ఎస్సీ రిజర్వేషన్ అమలు చేసే దిశగా ప్రభుత్వము మరి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా బీజేపీ మరి ఈ రాష్ట్రంలో ఎస్సీ జాబితాలో చేరుస్తామని చెప్పి మేనిఫెస్టోలో 2018లో పెట్టడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి కేంద్ర ప్రభుత్వము మరి అమలు చేసే దిశగా ప్రయత్నాలు చేయాలని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ, నూతనంగా మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ఏర్పడడం జరిగింది. ఆనాడు రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి ఎస్సీ రిజర్వేషన్ని అమలు చేసే దిశగా అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించాలని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటున్నాం. ఇటు రాష్ట్ర ప్రభుత్వము ఆనాడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, కొడంగల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాట కావచ్చు, ఆనాడు 2018లో బీజేపీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఎస్సీ రిజర్వేషన్ కావచ్చు, ఈ రెండింటినీ దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం మరి తక్షణమే ఆ దిశగా అడుగులు పావులు కలపాలని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ, మరి ఇందిరాగాంధీ ఆర్డినెన్స్ని అధ్యయనం చేసి కేంద్ర ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని చెప్పి ఎంబడే రజకులను ఎస్సీ జాబితా చేర్చాలని చెప్పి సందర్భం తెలియజేసుకుంటున్నాము.